Welcome to my YouTube channel Ramesh online. AP పెన్షనర్లకు ముఖ్య విజ్ఞప్తి, ఏ పెన్షనర్ కూడా ఎవరిని కలవాల్సిన అవసరం లేదు. అసలు విషయం ఏమిటి, ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షన్స్కు ముఖ్య విజ్ఞప్తి. రాష్ట్ర డిటిఓల పరిధిలోని ఎస్టీఓలోని 75 సంవత్సరాలు దాటిన రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఫిజికల్ వెరిఫికేషన్ చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు డిటిఓ పరిధిలోని ఎస్టీఓ కార్యాలయాలకు పెన్షనర్లు హాజరై అక్కడ రిజిస్టర్లో ఈ నెల 21వ తేదీ అనగా ఈరోజు సాయంత్రంలోగా సంతకం చేయాలని జిల్లా ఖజానా అధికారి వారు తెలిపారు. వెళ్ళేటప్పుడు వారు phone number, Aadhaar card, PAN card, bank pass పుస్తకము, పీపీఓ ఐడి జెరాక్స్లు ఉండటం మంచిది. ఏవైనా కరెక్షన్స్ ఉంటే చెక్ చేయించుకోవచ్చు. ఎవరైనా అనారోగ్యము మరియు ఇతర ఇతర ప్రాంతాల్లో ఉండి రాలేని పరిస్థితుల్లో ఉంటే వారి గురించి తర్వాత తెలియజేస్తామని చెప్పారు. ఈ నెల పెన్షన్ నిలుపుదల ఉండదని కూడా తెలిపారు. ఈ విధంగా పైన చూపిన మెసేజ్ సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంది. కొంతమంది పెన్షన్స్ కూడా వచ్చింది, వాళ్ళు కంగారు పడుతూ ఉన్నారు. అసిస్టెంట్ ట్రెజరీ అధికారి వారి సమాచారం ప్రకారము ఈ ట్రెజరీ నుండి కానీ డిటిఓ ఆఫీస్ నుండి కానీ ఎవరు కూడా ఎటువంటి మెసేజ్ ఇవ్వలేదు అని తెలిపారు. అందువలన పెన్షన్స్ ఈ మెసేజ్ వచ్చినా నమ్మవద్దు, ఇంకెవరికి పంపవద్దు అని మనవి అని వారైతే ఈ విధంగా పెన్షన్లు ఉద్దేశించి ఈ యొక్క సమాచారాన్ని తెలియజేయటం జరిగింది. Okay friends, thank you, thank you for watching.